శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు ఫిబ్రవరి మాసం 17వ తేదీ అనగా మనకి సోమవారం తిథి. ఈ రోజున thularasi జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున ఈ రాశి జాతకులు ఇలాగే జరుగుతుంది. ఎందుకంటే గ్రహరీత్యా ఇటువంటి ఫలితాలు మీకు సొంతం కాబోతున్నాయి అంటున్నారు జ్యోతిష్య పండితులు. తెల్ల పేపర్ మీద రాసి పెట్టుకోండి, ఇలా జరగక మానదు. ఇది ఏమాత్రం సందేహం లేని అంశమండి. thularasi జాతకులకు అసలు ఈ రోజున ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, శుభ ఫలితాల, అశుభ ఫలితాల, అననుకూల ఫలితాలను అనుకూల ఫలితాలుగా ఈ రాశి జాతకులు మార్చుకోవడానికి చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటి, పాటించవలసిన పరిహారాలు ఏమిటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రం లేకుండా ఈ వీడియోలోకి మనము వచ్చేద్దాము. thularasi వారి జాతకుల యొక్క మనస్తత్వం గురించి మనం తెలుసుకోవాలండి. ఈ రాశి జాతకులు చాలా మంచి మనస్కులు కావున ఈ రోజున సందేహం లేకుండా శుభ ఫలితాలు అయితే పొందుకోబోతున్నారు. ఇప్పటి వరకు కష్టాలు పడిన ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగారు. నిరాశ నిస్పృహలు పక్కన పెట్టేశారు. కష్టపడి మొండి ధైర్యంతో ముందుకు వస్తూ ఉన్నారు. ఈ రాశి జాతకులు ఆడవారు అయినా మగవారు అయినా కూడాను కష్టే ఫలి అన్న చందాన కష్టపడుతూ ఉంటారు. ఊరికే కూర్చొని తినే తత్వం ఈ రాశి జాతకులది కాదండి. కష్టపడకుండా ఏ చిన్న పని కూడాను అస్సలు ఫలితాన్ని ఆశించరు. అంత మంచి తత్వము. అలాగే వీరి మాట తీరు, వీరి యొక్క రూపము కూడా చక్కగా ఉంటుంది. ఇతరుల యొక్క కష్టాల గురించి బాగా ఆలోచిస్తారు. ఇతరుల యొక్క కష్టం గురించి ఆలోచించడం మాత్రమే కాదండి, వారు చేయవలసినంత సహాయాన్ని కూడా అందిస్తారు. ఒక్కొక్క సమయంలో చేయవలసిన దానికంటే కూడా ఎక్కువగానే చేస్తూ ఉంటారు. అందులకు గాను వీరు ఇబ్బందులు కూడాను అధికంగా పొందుకుంటారని చెప్పుకోవచ్చును. నమ్మకూడని వ్యక్తులను నమ్మడం వల్ల కూడాను వీరికి కష్టాలు ఎక్కువగా ఉన్నాయి.
వీరి కష్టపడే తత్వం కూడాను ఎదుటి వారిని శత్రువులుగా మార్చేస్తుంది. అందుకే ఈ రాశి జాతకులకు ఇబ్బందులు, కష్టాలు అనేవి అధికంగా కాదండి, కోకొల్లలుగా ఉంటాయని చెప్పుకోవాలి. అయినప్పటికీ వీరి యొక్క తత్వాన్ని మార్చుకోరు. అలాగే అబద్ధం చెప్తున్నా నిజం చెప్తున్నా కూడాను ఎదుటి వారి విషయంలో తేలికగా గ్రహిస్తారు. కానీ కష్టం అని వస్తే అది అబద్ధమో నిజమో గ్రహించలేకపోతారు. ఇత్యాది పరిస్థితుల వలన కూడాను ఇబ్బందులు ఎక్కువగా వస్తాయని చెప్పుకోవచ్చును. ఈ రోజు thularasi జాతకులు మీరు మీ స్నేహితులతో ఆనందదాయకమైన సమావేశాన్ని కలిగి ఉండొచ్చు. మీరు ముఖ్యమైన ఇంటి పనిలో కీలక పాత్ర పోషించాల్సి రావచ్చు. మీరు మీ యొక్క మాటలు మరియు ప్రవర్తనతో మీ యొక్క భాగస్వామి హృదయాన్ని మాత్రం తప్పక గెలుచుకుంటారు. మీ స్నేహితుణ్ణి ఆకట్టుకోవడానికి, వారికి ఏదైనా ఇవ్వడానికి మీరు వారిపై ఎక్కువగా ఖర్చు చేయొచ్చు. ఈ రోజు మీరు భవిష్యత్తు పెట్టుబడుల కోసం ప్రణాళిక వేసుకోవచ్చు. ఆర్థిక సలహా కోసం మీరు తెలివైన వారిని అడగండి. ఈ రోజు మీరు కుటుంబ సభ్యుల్లో ఒకరికి కొంత డబ్బు అయితే ఏర్పాటు చేయాల్సి రావచ్చు. మీరు ఏదైనా కొత్త పని ప్రారంభించడంలో విజయం సాధించవచ్చు. కెరియర్ పరంగా మీ సామర్థ్యం కంటే ఎక్కువ బాధ్యతలతో మీరు అయితే ఈ రోజున భారాన్ని మోస్తారు. ఈ రోజు మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. జలుబు సంబంధిత సమస్యలు తక్కువ మొత్తంలో సంభవించవచ్చు. రాబోయే ప్రయాణాల కోసం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ప్రయాణ ప్రణాళిక కలిగి ఉండడం వల్ల మీ ఉత్సాహం పెరుగుతుంది. ఈ రోజు మీరు కుటుంబ విషయాలపై పూర్తిగా శ్రద్ధ పెట్టాల్సిన రోజండి. ఈ రోజు మీరు కుటుంబ విషయాలపై పూర్తిగా శ్రద్ధ వహించాల్సిన రోజుగా ఉన్నది. మీరు ఏదో ఒక పని మీద ఎక్కడికైనా బయటకు వెళ్లాల్సి రావచ్చును. ఏదైనా పోరాటం లేదా వివాదంలో వాదనలు విన్న తరువాత మీరు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యునికి ఇచ్చిన వాగ్దానాన్ని అయితే తప్పక నెరవేరుస్తారు. మీరు మీ నిర్ణయాలు ఒకదానికి చింతించవచ్చు. మీరు మీ నిర్ణయాల్లో ఒకదానికి చింతించవచ్చు. మీ ఆస్తికి సంబంధించి ఏదైనా పని పెండింగ్ లో ఉంటే అది కూడా పూర్తవుతుంది. మీ పిల్లలు మిమ్మల్ని ఏదైనా అడగొచ్చు. మీరు సీనియర్ అధికారుల నుంచి భారీ ప్రయోజనాలు పొందుకోవచ్చు. మీరు మీ ప్రేమ సంబంధాలను పూర్తిగా ఆస్వాదిస్తారు. విద్యార్థులు తమ చదువుల్లో ఉపాధ్యాయుల మద్దతును తప్పక పొందుకుంటారని చెప్పొచ్చు. మీ పిల్లలు మీకు విధేయత చూపిస్తారు. మీరు కొత్త ఆదాయ వనరులు అభివృద్ధి చేసుకుంటారు. స్థానిక మహిళా ఆరోగ్యం అద్భుతవంతంగా ఉంటుంది. ఈ రాశి వారు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. సొంత వాహనంలో ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. భాగస్వామి సహకారం తప్పుగా ఉండడం వల్ల అధికారిక పత్రాలు సన్నిహితులు ఎవరైనా దుర్వినియోగం చేయొచ్చు. వ్యాపార విషయాల్లో ఖాళీగా ఉండడం వల్ల నష్టాలు వస్తాయి. కాబట్టి ఇతరులపై ఆధారపడకండి. సామాజిక రాజకీయంగా మీ శక్తి స్థాయి తక్కువగా ఉంటుంది. మీ కుటుంబం పట్ల మీ బాధ్యతల నుంచి పారిపోయే బదులు వాటిని అంగీకరించి నెరవేర్చడానికి తప్పక ప్రయత్నించండి. మీ కుటుంబం పట్ల మీ బాధ్యతల నుంచి పారిపోయే బదులుగా వాటిని అంగీకరించి నెరవేర్చడానికి ప్రయత్నించండి. మీ కుటుంబం కోసం సరైన సమయం కేటాయించకపోవడం గొడవలకు దారితీస్తుంది. మార్గదర్శకత్వం లేకపోవడం వల్ల పోటీతత్వం. విద్యార్థుల ఫలితం సాధారణంగా ఉంటుంది. కానీ వారు ఆశించినంతగా సాధించలేకపోవడం వల్ల నిరాశకు గురి అవుతారు. ఇంటి విలువైన వస్తువులు సురక్షితంగా ఉంచే బాధ్యత మీదే అవుతోంది. అయితే ఈ సమయంలో అప్రమత్తంగా మీరు ఉండాలి. ఎందుకంటే వస్తువులు పోయే అవకాశాలున్నాయి. కార్యాలయంలో మీ పనిలో చాలా తప్పులు ఉంటాయి. వాటిని అంగీకరించడం, సరిదిద్దడం మీ మొదటి ప్రాధాన్యత. ఉద్యోగస్తులు లోతైన ఆలోచనలకు దూరంగా ఉండండి. అనవసరమైన విషయాల గురించి ఆలోచించడం వల్ల మీరు ఇబ్బంది పడొచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు కొత్త వాహనం లేదా ఇల్లు కొనాలని ప్లాన్ చేసుకోవచ్చు. మీకు కుటుంబం మరియు స్నేహితుల నుండి మద్దతు లభిస్తుంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. మీరు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే ఈ రోజు మీరు విజయం సాధించవచ్చు. మీరు మీ కుటుంబంతో కలిసి మతపరమైన యాత్ర మొదలైన వాటికి వెళ్ళొచ్చు. సామాజిక సేవపై ఆసక్తి పెరుగుతుంది. మీరు మీ యొక్క పనితీరుతో ఇతరుల హృదయాలు గెలుచుకుంటారు. స్నేహితులు లేదా సహోద్యోగులతో ఫోన్లో ముఖ్యమైన సంభాషణ ప్రయోజనకరంగా ఉంటుంది. మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ప్రతికూల పరిస్థితుల్లో మీ ఆత్మవిశ్వాసాన్ని సడలనివ్వద్దు. అకస్మాత్తుగా ఇబ్బంది రావచ్చు. మీకు మరియు స్నేహితులకు మధ్య ఏమైనా విభేదాలు ఉంటే వెంటనే దాన్ని పరిష్కరించుకోండి. వ్యాపారంలో చిన్న పెట్టుబడులు పెట్టడం ప్రయోజనకరంగా ఉంటుంది. సమయానికి నిర్ణయాలు తీసుకుని ప్రణాళికలు పూర్తి చేయడం అవసరం. కొత్త ప్రణాళికలు కూడా పరిశీలిస్తారు. సిబ్బంది కార్యకలాపాలను విస్మరించొద్దు. ఒక చిన్న పొరపాటు పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. ఇంట్లో ఆనందం మరియు శాంతి వాతావరణం అయితే తప్పక ఉంటుంది. ప్రేమ సంబంధాన్ని వివాహంగా మార్చుకోవడానికి కుటుంబ ఆమోదం లభిస్తుంది. ఇది మిమ్మల్ని సంతోషపరుస్తుంది. ఆరోగ్యం కొంత బలహీనంగా ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మొత్తానికి ఈ రోజు ఈ రాశి వారికి చాలా బాగుంటుంది. ఈ రోజున శివారాధన చేసుకోండి, మేలు కలుగుతుంది. అలాగే ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు ఈ రాశి జాతకులు పరమశివుణ్ణి దర్శించుకుని మీ యొక్క కోరికను విన్నవించుకుని ఆ తర్వాత ఇంటి నుండి బయటకు వచ్చే క్రమంలో ఒక తెలుపు రంగు రుమాలు జోబులో పెట్టుకుని రండి. మీ అవసరాలకు దాన్ని ఉపయోగించుకోకుండా మీరు అలాగే మీతో పాటుగానే ఈ రోజంతా ఉంచుకోండి. ఇలా చేస్తే గనక మీలో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ మీ చుట్టూ ఉంటుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.